యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనములు. సత్యవాక్యము కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయమును అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైన విలువైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, రక్తము కార్చకుండా పాపక్షమాపణ లేదా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో, అందువలన నిజమైన పరిశుద్ధ స్థలమును పోలి హస్తకృతమైన పరిశుద్ధ స్థలములో క్రీస్తు ప్రవేశింపలేదు కానీ ఇప్పుడు మన కొరకు దేవుని సముఖమందు కనపడుటకు పరలోకమందు ప్రవేశించెను. ఇరవై ఒకటో వచనంలో, అదే విధముగా గుడారము మీదను సేవా పాత్రలన్నిటి మీదను ఆ రక్తము ప్రోక్షించెను. మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడినవనియు శుద్ధి చేయబడుననియు రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలుగదనియు సామాన్యముగా చెప్పవచ్చును. పాత నిబంధన గ్రంథంలో ఒక వ్యక్తి పాపాలు క్షమించబడాలంటే రక్తము ఖచ్చితంగా చిందించబడాలి. అయితే రక్తము చిందించబడకుండా పాపక్షమాపణ కలగదని సామాన్యముగా చెప్పవచ్చు అని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెబుతుంది. అందుకే పాత నిబంధనలో బలులు దహన బలి, నైవేద్య బలి, సమాధాన బలి, పాప పరిహార్థ బలి, అపవిత్ర పరిహార్థ బలులు, ఇలా బలులు అర్పించేవాళ్ళు. ఆ యొక్క మొదటి గుడారము మీద సేవా పాత్రలు అన్నిటి మీదను ఆ రక్తము ప్రోక్షించెను. అందుకే ఆ ప్రత్యక్ష గుడారంలో ఉన్నటువంటి ఆ సేవా పాత్రలు అన్నిటి మీద కూడా ఆ రక్తం తీసుకొని వాటి మీద ప్రోక్షించాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. అందుకే ప్రత్యక్ష గుడారము, మందసము, ఆ ప్రత్యక్ష గుడారంలో పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము, యాజకులు, ప్రధాన యాజకులు, బలులు అవన్నీ కూడా ఉన్నవి. అవన్నీ లేకుండా మానవునికి పాపక్షమాపణ కలుగలేదు. అయితే క్రీస్తు ప్రభువారు అక్కడ గొర్రెపిల్లను వాళ్ళు ఏదైతే బలిగా అర్పిస్తారో, యేసుక్రీస్తు ప్రభువారు క్రొత్త నిబంధన గ్రంథంలో లోక పాపములను మోసుకొని పో పోయేటువంటి సర్వేశుని యొక్క గొర్రెపిల్ల అయి ఉన్నాడు. అక్కడ పశువుగా వధింపబడినరు, అనగా ఏడాది కోడెలను వధించేవాళ్ళు బలులకు. ఇక్కడ ఆయన మన కోసము బలి పశువుగా వధింపబడి ఉన్నాడు. అందుకే ఆ ప్రత్యక్ష గుడారంలో ప్రధాన యాజకుడు ఉంటే క్రీస్తు ప్రభువారు ప్రధాన యాజకుడై ఉండి ఆయన మన కోసము రక్తము కార్చి మన పాపమును క్షమించి పరిశుద్ధులుగా చేసి ఆయన ఆ పరలోకపు పట్టణం పట్టణంలోనికి ప్రవేశించెను. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదో అధ్యాయం నాలుగో వచనంలో, ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి. పూర్ణ హోమములు పాపపర్యార్థ బలులను నీకిష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తమును నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని. బలులు, అర్పణలు, పూర్ణ హోమములు, పాప పర్యార్థ బలులను నీవు కోరలేదనియు అవి నీకిష్టమైనవి కావనియు పైన చెప్పిన తర్వాత ఆయన నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్పుచున్నాడు. ఇవన్నీ ధర్మశాస్త్రం చొప్పున అర్పింపబడుచున్నవి. ఆ రెండవ దాన్ని స్థిరపరచుటకు మొదటి దానిని కొట్టివేసెను. అయితే ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపలను పాపములను తీసివేయుట అసాధ్యము. ఎడ్ల యొక్క రక్తము కానీ పొట్టేల యొక్క రక్తము ద్వారా కానీ మానవుని యొక్క పాపములను తీసివేయుట అసాధ్యం. అయితే క్రీస్తు ప్రభు వారి రక్తము ద్వారా మనందరి పాపములను క్షమించాడు, మనందరినీ విమోచించాడు. అది ఎలా అంటే గలతీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మనమందరం కూడా క్రీస్తును ధరించుకొని ఉన్నాము. క్రీస్తును ధరించుకున్నటువంటి మన అందరం కూడా ఇక ఎడ్ల యొక్కయు పొట్టేల యొక్కయు ఆ యొక్క రక్తం ద్వారా మనము కడగబడాల్సిన అవసరం లేదు. ఉదాహరణకి ఆ పాత నిబంధనలాగా ఈ రోజుకి కూడా దహన బలులు, నైవేద్య బలులు అర్పించే మాట అయితే మినిమం ఒక కోడి దూడను కొనాలంటే ఈరోజు యాభై వేల రూపాయలు అవుతుంది. అదే ఒక పొటేలును కొనాలంటే పదివేల రూపాయలు అవుతుంది. ఒక వారానికి కేజీ చికెన్ కొనటానికి రెండు వందలు పెట్టి కొనటానికి కష్ట పరిస్థితుల్లో జీవించే వాళ్ళు అదే బలులు అర్పించాలంటే పదివేలు బుట్టి పెట్టి పొటేలను ఎడ్లను కొనలేరు. సో అందువల్ల మనకేందంటే క్రీస్తు ప్రభువారు ఆయన మన పాపముల కొరకు మరణించి సమాధి చేయబడి తిరిగి లేపి ఉన్నాడు, లేచి ఉన్నాడు. ఇది ఎలా అనగా బాప్తీసం ద్వారా పాపక్షమాపణ కలుగుచున్నది. రోమాపత్రిక ఆరో అధ్యాయము రోమాపత్రిక ఆరో అధ్యాయము ఒకటి నుంచి ఐదు వరకు మనం చదువుకున్నట్లయితే, అలాగైనా ఏమందుము? కృప విస్తరింపవలెనని పాపమందు నిలిచి ఉందమా? అట్లనరాదు.
పాప విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగూ దానిలో జీవించుదము. క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మనమందరము ఆయన మరణము మరణములోనికి బాప్తీసం పొందితిమని మీరు ఎరుగరా? కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగూ లేపబడినో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తీసము వలన మరణంలో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడితిమి. మరియు ఆయన మరణము యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల ఆయన పునరుత్థానం యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైందుము. ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావం ఆయనతో కూడా సిలువ వేయబడి ఎరుగుదు. చనిపోయినవాడు పాప విముక్తుడని తీర్పు పొంది ఉన్నాడు. అందుకని ఎనిమిది తొమ్మిది వచనాల్లో మనము క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడల ఆయన మృతులలో నుండి లేచిన క్రీస్తును ఇక చనిపోడని, మరణమునకు ఇక ఆయన మీద ప్రభుత్వం లేదని ఎరుగుదుము, ఆయనతో కూడా జీవించుదమని నమ్ముచున్నాము. క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మనమందరము క్రీస్తును ధరించుకొని ఉన్నాము. ఎప్పుడైతే క్రీస్తును ధరించుకుంటామో ఆయన రక్తంలో మనము కడగబడి ఉన్నాము. ఆయన రక్తం ద్వారా మనం పరిశుద్ధులముగాను నిర్దోషులముగాను తీర్చబడి ఉన్నాము. ఆయన రక్తం ద్వారా మనకు విమోచన అనేది కలిగింది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఏడో ప్రకారం ఏడో వచనం ప్రకారం కానీ సో మనకు విమోచన అనేది కలిగింది. ఈ యొక్క పాత నిబంధన ప్రకారము రక్తము కార్చకుండా పాపక్షమాపణ లేదు. సో మనము ఇంకా చాలామంది తెలియక ఈ గుడారాల పండగ, పెంతుకోస్తు పండగ, వారాల పండగ, కోతకాల పండగ, ఆలయ ప్రతిష్ట పండగ, ఊరిము పూరిము పండగ, ఈ పండగలన్నీ కూడా పాత నిబంధన ఆచారాలు. క్రీస్తు ప్రభువారు వచ్చి మీరు నన్ను వెంబడించమన్నాడే కానీ మోషేను, పాత నిబంధనలో ఉన్న ఆజ్ఞలను, పాత నిబంధనలో ఉన్న కట్టడలను, బలులను అర్పించమని చెప్పలేదు. సో బైబిల్లో ఎప్పుడు కూడా క్రీస్తు ప్రభువారు, అందుకే మనము క్రొత్త నిబంధనను అనుసరించి జీవించేవారమై ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారిని హింస పెట్టినటువంటి శాస్త్రులు పరిచయులు కూడా ఆయన తృణీకరించడానికి కారణం ఏంటంటే వాళ్ళు వెంబడించేటువంటి ధర్మశాస్త్రము అంత కఠినమైనది కాబట్టి వారు క్రీస్తు ప్రభువారిని హింస పెట్టడం మనం చూస్తున్నాం. అయితే పరిశుద్ధ గ్రంథం ఏం చెప్పుచున్నదంటే రక్తము కార్చకుండా పాపక్షమాపణ లేదని బైబిల్ గ్రంథం చెబుతుంది. అయితే ఇప్పుడు క్రీస్తు ప్రభువారు గొర్రెపిల్ల అయి ఉన్నాడు. ఆ రోజు క్రీస్తు ప్రభువారు రెండు వేల సంవత్సరముల క్రితము కార్చినటువంటి రక్తము ఆయన రాకడ వరకు కూడా ఉన్నది. చాలామంది అనుకోవచ్చు క్రీస్తు ప్రభువారు రెండు వేల సంవత్సరముల క్రితము చనిపోయాడు, మరణించాడు కదా, ఆ రక్తము ఇంకా ఉన్నదా అనుకోవచ్చు. ఆ రక్తమే క్రొత్త నిబంధన. ఆయన రక్తం ఉన్నది. ఆ రక్తం ఎక్కడ ఉన్నది అంటే ఆయన రక్తమే క్రొత్త నిబంధన గ్రంథమై ఉన్నది.
అందుకనే ఆయన వాక్యం విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని బాప్తిసం పొందు ప్రతివాడు కూడా ఆయన రక్తము చేత చేయబడినటువంటి నిబంధన ప్రకారము జీవించువాడై ఉన్నాడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక.